Hi friends, SK Basha movie artist. ఎక్కడున్నా అనుకుంటున్నారా మీరు? నేను చేపలు పడటానికి వచ్చాను ఫ్రెండ్స్. నేను మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు చేపలు పడుతున్నాడు. సర్లే సోది చాలు కానీ చేప చూపి అంటారు అంతేగా, పట్టింది చూపి అది అంతేగా. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు, ఒక్కటే ఇప్పుడే బోని కొర్రమీను పట్టాడు ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్, అబ్బో కొట్టుకుంటుంది ఫ్రెండ్స్, దొరకట్లేదా? దొరికింది. జిన్ జిగ్ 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 జిన్. చూడండి ఫ్రెండ్స్, కొర్రమీను పట్టేశాను. మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా పెద్దది పట్టా. రండి ఫ్రెండ్స్ పడదాం, మంచి చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడింది కదా, చల్లదనానికి మంచిగా పడతాయి ఫ్రెండ్స్. మంచిగా ఇంటికాడ కూర్చొని ఏం చేస్తారు, టైం పాస్ చేసే బదులు వచ్చి చేపలు పట్టండి, ఎంత హాయిగా ఉంటుంది చూడండి, ఎంత బాగుంది లొకేషన్. పచ్చటి పొలాలు, మంచి చిన్న కాలువ, చూస్తే నల్లగా ఉన్నాయి వాటరు. దీంట్లో ఏమున్నాయి చేపలు అనుకోరు అందరూ, కానీ నాకు తెలుసు, చిన్నప్పుడు మా డాడీ తీసుకెళ్ళి ఇలాంటి గుంతలలోనే చేపలు పట్టించేటోడు. నాకు అర్థమైపోయింది ఈ నీళ్ళలో ఫుల్ పెద్దగా ఉంటాయని. చెప్తే నమ్మలే ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు రాను రాను అన్నారు. ఇప్పుడు వచ్చారు, నా బట్టలకు ఒక్కటి దొరుకుతలేదు, నాకు దొరికిందని కసితో పడుతుర్రు, కానీ దొరక వాళ్ళకి. నేను పట్టిన చేపలు పట్టమని చెప్పు. ఓ బాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం ఫ్రై చేసుకుని తిందాం రండి.